దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకువనేటి రీతిగా ప్రభు పాద సన్నిధిలో ఉండడానికి కృపనిచ్చారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ, ఘనత, ప్రభావము కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఆత్మీయులందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఉదయకాలపు శుభాలు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్ దగ్గరలో ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబాక్సులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుతూ ఉన్నాను. నేను నిన్ను పుటము వేసి తిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మనందరి కొరకు దీవించును గాక. తలొంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, మనోహరుడా, మహాగణుడా, సర్వాధిపతి, సర్వశక్తిమంతుడా, స్తోత్రాలు. తిరిగి మరొక నూతన ఉదయకాలం వేకువనేటి రీతిగా నీ పాద సమ్ముఖములో మేముండి నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి మీరు ఇచ్చిన కృప, ప్రేమ, శ్రేష్టమైనటువంటి సమయం కొరకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేకమైనటువంటి మేళ్లు ఆత్మీయంగా పొందుకుంటున్నారు బిడ్డలు మరింత బలపరిచి స్థిరపరచండి, మీరే ఘనత పొందండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోష ప్రియులారా, చదివినటువంటి వచనంలో దేవుడు ప్రతి మనిషిని కూడా పరీక్షిస్తున్నాడు అనేటువంటిది సత్యం. అక్కడ పుటమి వేశాను, వెండిని కాల్సిన కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించాను. చూడండి, మనం రెండు దినాలుగా శ్రమలు ఎందుకు అని ప్రారంభించుకుని, శ్రమలు ఎందుకు వస్తాయంటే మనము ఆత్మీయ అనుభవాన్ని శ్రమల ద్వారా నేర్చుకోవడానికి అని ధ్యానం చేశాం. ఈరోజు ఈ చదవడిన వాక్యం గమనిస్తే అసలు శ్రమలను, హింసలను ప్రభు ఎందుకు అనుమతిస్తున్నాడు? అసలు ఆయనకి ఏం అవసరం? నేను బాగానే ఉన్నాను కదా, విశ్వాసం ఉంది కదా, భక్తి ఉంది కదా, అయినా ఎందుకు నన్ను ఇలా శోధిస్తున్నాడు? ఏమండి, వాక్యం చెప్తుంది, మనలను శుద్ధిపరచడానికి. మనము పుటవేయబడినందువల్ల మేలిమి బంగారం కనబడతామంట.
ఆయన దృష్టిలో విలువైన వారిగా మారడానికి ఇబ్బంది అను కొలుములో మనల్ని పరీక్షిస్తున్నాడు ఆయన. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. స్వర్ణము పుటము వేయబడినప్పుడు ఏమండి గమనించాలి, అందులోని మాలిన్యం అంతా కూడా బయటికి తీసివేయబడుతుంది. దాని గట్టితనము మెత్తగా మార్చబడుతుంది. చివరికి అది చాలా ప్రకాశిస్తూ ఉంటుంది, ప్రకాశవంతంగా మారుతుంది. ఎంతవరకు బంగారము పుటము వేస్తానో తెలుసా? బంగారు పనివాడు తన ముఖము అందులో కనబడు వరకు పుటం వేస్తాడు, అంత తేటగా అయ్యే వరకు వేస్తాడంట. అలాగే ప్రభు కూడా దేవుని స్వరూపము మనలో కనబరు కనబడే వరకు, ఆ ప్రక్ష ఆ ప్రకాశవంతమైనటువంటి తేజస్సు మనలో ప్రకాశించే వరకు కూడా ఇబ్బంది అనేటువంటి కొలిములో మనను ప్రభు పుటం వేస్తాడు. మనకు డాగు మచ్చ లేని వారమై మారునట్లు, కళాంకం లేని వారికి మారినట్లు ఆయన చూసుకుంటాడు అంటాడు కదా. అందుకంటాడు, మిమ్మల్ని సంపూర్ణమైన పెండ్లి కుమార్తెకు నిలబెట్టడానికి, క్రీస్తు గుణాతిశయములు మీలో కనబడడానికి ఆయన శ్రమల గుండా మిమ్మల్ని నడిపిస్తాడని చెప్పి దేవుని వాక్యం చెప్తా ఉంది. గట్టిగా స్తోత్రం చెప్పాలి, గట్టిగా హల్లెలూయా. ఏమండి, రక్షణ పొందిన వారు, రక్షణ అనుభవం ఉన్న వారు సంపూర్ణులు అవడానికి సాగిపోవాలి, ఆగిపోకూడదు మధ్యలో. సంపూర్ణ అనేది ఒక దినము జరిగే పని కాదు, ఒక గంటలో జరిగేటువంటి పని కాదు, ఒక సంవత్సరంలో జరిగిపోయేటువంటి పని కాదు. ఎన్నో శ్రమల గుండా, ఎన్నో శోధనల గుండా ఏమంటే నడిపించబడటం ద్వారా, ప్రయాణం చేయడం ద్వారా ప్రభు విశ్వాసులను సంపూర్ణంగా చేస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం చెప్పండి కదా. ఒక్క క్షణంలో అది మారిపోదండి. ఒక్క క్షణంలో మారిపోయేదైతే ఏమండి, ఈరోజు ప్రపంచంలో ఎక్కడ కూడా అన్యుడు అనేవాడు కనబడడు. ప్రతి పరిశుద్ధుడు అనగా విశ్వాసులు గారు, విశ్వాసులు అనబడిన వారు ఎవ్వరు కూడా సంపూర్ణతలకు వెళ్లకుండా నిలిచిపోరు అనే విషయాన్ని కూడా గమనించాలి. భూ సంబంధమైనటువంటి మనము పరలోక సంబంధాలకు మారాలనేదే ప్రభు యొక్క ఉద్దేశం. మట్టిలో నుండి తీసివేయబడిన బంగారం విలువైనగా మారడానికి ఎంతో శుద్ధి చేయడం అవసరం. ఎంతో శుద్ధి చేసి అంత తేటగా కనబడుతుంది. ఏమంటే ఆ ప్రకారమే పరిశుద్ధ మనము పరిశుద్ధపరచబడిన వారమై విశ్వాస మార్గమును నడుస్తూ పరలోకములో ప్రవేశిస్తూ ఉన్నాం. ఏమండి, ఆ చూడండి, పరలోకముందున్న తండ్రి పరిపూర్ణుడు కనుక, ఆయన పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిపూర్ణులుగా పరిశుద్ధులు ఉండాలని మనల్ని ఆయన శ్రమల గుండా నడిపిస్తున్నాడు. దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. ఒక దినము పరలోకంలో ఉంటాం మనం. ఆ దృశ్యాన్ని కనుక మనం గమనిస్తే ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయము పదమూడు నుంచి పదిహేను వచనం మీరు చదవండి దయచేసి ఇంటి దగ్గర. ఆ పరలోక దృశ్యంలో మనకు కనిపిస్తున్న మాట ఏమండి, శ్రేష్టమైనటువంటి విలువైనటువంటి ఆ దృశ్యము మన కంటికి కనబడుతుంది.
శ్రమల గుండా నడిచిన యోబు పలికిన మాట ఏంటో తెలుసా? నేను తూర్పు దిశకు వెళ్ళినాను, అక్కడ ఆయన లేడు. పడమర దిశకు వెళ్ళాను, అక్కడ ఆయన కనబడట్లేదు. కానీ ఆయనను శోధిస్తాడు, శోధించిన తర్వాత నేను మారుతాను. హల్లెలూయా. కాబట్టి పిల్లలు గమనించాలి, శ్రమలు ఎందుకంటే మనల్ని శుద్ధి చేయడానికి, బాగు చేయడానికి, పవిత్రపరచడానికి. అంటే కారణం ఏంటంటే ఈ లోకములో పరిశుద్ధ ఈ లోకములో విశ్వాసులుగా ఉన్న మనము మలినము, కళంకము, కాలుష్యము, ఏమైనా కల్మషం గలవారమై ఆ పాపం అంటిన పరిస్థితులు మనలను పవిత్రులుగా మార్చడానికి, పరిశుద్ధులుగా మార్చడానికి శ్రమ అనేటువంటి ఆయుధాన్ని మన గుండా పంపిస్తున్నాడు. దేవుని స్తోత్రం చెప్పడం కంటే కనుక ఆ శ్రమల వల్ల మనం ఏమాత్రం దిగులు పడాల్సిన అవసరం లేదు. కారణం ఏంటో తెలుసా? ఆ శ్రమకు మనం లోబడగలిగితే మనం శుద్ధి చేయబడతాం. ఆ శ్రమకు మనం అంగీకరించగలిగితే మనం పవిత్రంగా చేయబడతాం. ఆ శ్రమను మనం అంగీకరించగలిగితే పరిశుద్ధుల సహవాసములో మనము నిశ్చయంగా నిలబడతాం. కనుక ఉదయకాల సమయంలో ప్రియులరా, శ్రమల గుండా ప్రయాణం చేస్తున్నానని సణుక్కోవద్దు. శ్రమల గుండా ప్రయాణం చేస్తున్నానని విసిగిపోవద్దు. శ్రమల గుండా ప్రయాణం చేస్తున్నానని చెప్పి దేవుని మీద నిందలో వేయొద్దు. ఆ శ్రమలు నిన్ను పరీక్షించడానికి, నిన్ను పవిత్రపరచడానికి, నిన్ను మేలిమి బంగారుగా మార్చడానికి దేవుడి మాటలు మనకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మరొకసారి నూతన ఉదయకాల సమయంలో వేకున్నట్టుగా నీ పాద సముఖములో మీ నామంలో ఉండడానికి, గణపరచడానికి మీరు ఇచ్చిన ఆధిక్యతను కొట్టి స్తోత్రాలు. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించగలిగేటువంటి ఉన్నతమైనటువంటి స్థితి మాకు ఇచ్చారు. నిజమే నాయనా, మేము శ్రమల గుండా ప్రయాణం చేసినప్పుడు మేము నేర్చుకున్న అనుభవం వెళ్తామని, శుద్ధి చేయబడతామని వాక్యం సెలవిస్తున్నట్లుగా మాకు వచ్చిన శ్రమలను బట్టి ఏమాత్రము సణుక్కోక, దిగులు పడక, ఆ శ్రమలు నన్ను శుద్ధి చేయడానికి అన్న సత్యాన్ని గమనించాలని నీ వాక్యం ఈరోజు నాతో మాతో మాట్లాడింది. విత్తబడిన వాక్యము వింటున్న ప్రతి బిడ్డ అవగాహన చేసుకుని, ఆహ్వానించుకుని, ఆ వాక్యం ద్వారా శుద్ధి చేయబడి నిన్ను బట్టి ఆనందించి కృప దయచేయమని, మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందమని రక్షకుడైన యేసు నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడుండి నడిపించును గాక. ఆమేన్.